దీన్ని ఫాల్ని ఇలా ఫోల్డ్ చేసుకొని కొంచెం ఇలా గోరు పెట్టేసి ఇలా మార్క్ చేసేసుకోవాలి. తర్వాత ఇది ఒక 6-7 ఇంచెస్ ఇంతవరకు వదిలేసి ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకోవాలి. స్టార్ట్ చేసిన తర్వాత ఇది కాస్త వెనక్కి ముందుకి అనుకొని ఇది నీట్గా సర్దేసుకొని ఇక్కడ నుంచి ఇలాగా స్టార్ట్ చేసేయాలి. ఈ కొంచెం ఒక్క 2 మిల్లీమీటర్స్ అంతవరకు ఇలా గ్యాప్ ఉంచాలి పైకి, ఫాల్ కనిపించకుండా ఉంటప్పుడు. కరెక్ట్గా ఈ గ్రూవ్ దగ్గర నుంచి ఇలా పెట్టుకున్నామంటే మొత్తం అంతా ఒక లెవెల్లో వస్తుంది. పాజ్ పెట్టేనాను, పాజ్. ఇది చివరి దాకా వచ్చింది కదా, దీన్ని కూడా ఇలా పెట్టేసుకొని ఇలా పెట్టుకొని ఈ కార్నర్కి వచ్చేసరికి ఈ ఎడ్జ్లో నీడిలు కొంచెం కిందకు దించేసేయాలి. నీడిలు దించేసుకొని ఇది లిఫ్ట్ చేసి అప్పుడు దీనిలో తిప్పాలి. ఇలా తిప్పేసుకొని దీన్ని నీట్గా ఇలా ఫోల్డ్ చేసేసుకొని ఇటు పక్కన నీట్గా ఇలా సర్దుకోవాలి. సర్దేసుకున్న తర్వాత అప్పుడు ఇది కుట్టేయాలి. మళ్ళీ చివరి దాకా వచ్చాక నీడిలు ఇలా దింపేసుకుని తర్వాత ఇటువైపు ఉన్న శారీ అంతా ఇందులోంచి తీసేసి పక్కకు తోసేయాలి, వెనక్కి పెట్టేసుకోవాలి. వెనక్కి పెట్టుకుంటే మనకి వెళ్ళిపోవచ్చు. అది పెట్టిన తర్వాత పాజ్ పెట్టమ్మా. ఇది ఇలా ఉంది కదా, ఇలా తీసుకుని ఇది ఉంది కదా, కనిపిస్తుందా? ఇది ఇక్కడ ఇలా ఉంది కదా, దాన్ని ఎలా చేయాలంటే ఇలా తీసుకొని దీన్ని ఇలా సర్దేసుకొని ఒక్కసారి నీట్గా ఇలా పట్టుకోవాలి. ఇలా లేకపోతే మామూలు మిషన్ అయితే ఇలా చేయి పెట్టేసుకోవాలి. పెట్టిన తర్వాత ఈ వేలు వచ్చేంత వరకు దాన్ని ఇలా పెట్టుకోవాలి. మళ్ళీ ఇక్కడ దాకా వచ్చిన తర్వాత ఒక్కసారి ఆపేసి మళ్ళీ ఇది నీట్గా సర్దుకొని ఇలాగా ఇక్కడ నుంచి ఇలా తీసుకున్నామంటే మనకి క్రాస్ రాదు. ఇక్కడ అయిన తర్వాత అగైన్ దీన్ని కొంచెం ఇలా లోపలికి ఇలాగ నీట్గా సర్దుకొని మళ్ళా ఇలా పెట్టాలి. అయిపోయింది ఫాల్స్. ఆ తర్వాత మళ్ళీ సర్దు చివరి దాకా వచ్చిన తర్వాత ఇలా తిప్పేసుకొని మళ్ళీ అగైన్ దీన్ని ఇలా తిప్పేసుకోవాలి. కట్ చేసేసుకుంటే ఫాల్ అయిపోయింది. క్రాస్ రాకుండా నీట్గా వచ్చేసింది అన్నమాట. ఆఫ్ చేసాము.